జాతీయ రహదారి భద్రత వారోత్సవాల సందర్భంగా కడప జిల్లా ప్రొద్దుటూరులో రవాణా శాఖ, ఆర్టీసీ, ట్రాఫిక్ పోలీసుల ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. ప్రొద్దుటూరులో రాజీవ్ సర్కిల్ నుంచి పుట్టపర్తి సర్కిల్ వరకు CBIT engineering college, Vagdevi engineering college విద్యార్థులతో కలిసి ర్యాలీ నిర్వహించారు. వాహనాలు నడిపేవారు సెల్ ఫోన్లో మాట్లాడుతూ డ్రైవింగ్ చేయకూడదని విద్యార్థులు నినాదాలు చేశారు. అవగాహన, అప్రమత్తలతో ప్రమాదకర ప్రమాదాలను దూరం చేయవచ్చని proddutur ప్రాంతీయ రవాణా శాఖ అధికారి మురళీధర్ విద్యార్థులకు సూచించారు.
రోడ్డు భద్రతా మాసోత్సవాల భాగంగా ఈ టూ వీలర్ నడిపే ప్రతి ఒక్కరూ సెల్ ఫోన్ మాట్లాడుతూ డ్రైవ్ చేస్తున్నారు. అది చేయకూడదు. దానివల్ల చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి. ట్రిపుల్ రైడింగ్ కూడా కొంతమంది స్టూడెంట్స్ చేస్తారు. అది కూడా వాటిని అవాయిడ్ చేయాలనేసి నేను, మరియు ఈ ఆటో రిక్షాలో ఈ ఆటో రిక్షా డ్రైవర్స్ ముఖ్యంగా ప్యాసింజర్స్ పరిమితికి మించి ప్రయాణం తీసుకుని వెళ్తూ ఉంటారు. ఆ విధంగా తీసుకోకూడదు అనేసి, ఈ స్కూల్ పిల్లల్ని కూడా ఆటోలు తీసుకెళ్తారంటే అది చట్ట విరుద్ధం అనమాట, తీసుకోకూడదు. ఈ తాగి వాహనం నడుపుతూ ఉంటారు కొంతమంది, అందరూ కాదు కొంతమంది. సో ఆ విధంగా చేయకూడదు అనేసి, నెక్స్ట్ ఈ స్టూడెంట్స్ ముఖ్యంగా ఈ సిగ్నల్స్ పాటించాలనేసి, ఈ ట్రిపుల్ రైడింగ్ అవాయిడ్ చేయాలనేసి, ఈ సిగ్నల్స్ ను ట్రాఫిక్ రూల్స్ ను తప్పకుండా పాటించాలనేసి అందరూ కూడా ప్రతి ఒక్కరు ముఖ్యంగా లైసెన్స్ తీసుకోవాలన్నమాట. రోడ్ యూజర్స్ ఎవరైతే ఉన్నారో టూ వీలర్ నడిపే వాళ్ళు, ఫోర్ వీలర్స్, ఈ ఆటో వాళ్ళు, ప్రతి ఒక్కరు వాహనం నడిపే వాహనదారులు అందరూ కూడా లైసెన్స్ తీసుకోవాలనేసి నేను వాళ్ళకి వినియోగించుకుంటున్నాను.
రోడ్ సేఫ్టీ మంత్ గా ట్రీట్ చేస్తున్నాము. అందులో భాగంగా చాలా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. వాకథాన్ ఒకటి. ముఖ్యంగా పిల్లలు, స్టూడెంట్స్ మైనర్ డ్రైవింగ్ కానీ, వితౌట్ హెల్మెట్ డ్రైవింగ్ కానీ, లేకపోతే డిస్ట్రాక్షన్ డ్రైవింగ్ అంటే సెల్ ఫోన్ డ్రైవింగ్ కానీ, ఇట్లాంటివి అవాయిడ్ చేయడానికి వాళ్లకు ఒక రకమైన అవగాహన కల్పించడంతో పాటు ఇదొక ఈ రోజు కార్యక్రమం మెసేజ్ ఓరియంటెడ్ లాంటిది. వీళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఇతరులతో చర్చించాలి, వీటి గురించి మాట్లాడాలి. తర్వాత ఇటువంటిగానే రిపీట్ అయితే మైనర్ డ్రైవింగ్ అని సివియర్ గా స్పెషల్ డ్రైవ్ చేస్తాము, పనిష్మెంట్స్ ఉంటాయి. వాళ్ళ తల్లిదండ్రులకు, ముఖ్యంగా పేరెంట్స్ కు కౌన్సిలింగ్ చేస్తాము. అలాగే ఆర్టీఓ ఆఫీస్ కు ఈ vehicles, repeated vehicles, minor driving అట్లాంటివి గాన, రోడ్డు వైలేషన్స్ గానీ అవి రిపీట్ అయితే.